డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు హైదరాబాద్లోని దూరదర్శన్ యాదగిరిలో ఘనంగా జరిగాయి. ఈ వేడుకలకు ముఖ్య అతిథిగా deputy director general N V Ramana హాజరయ్యారు. ఈ సందర్భంగా త్రివర్ణ పతాకాన్ని ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో దూరదర్శన్ కేంద్ర ఉన్నతాధికారులు, సిబ్బంది పాల్గొన్నారు. ప్రధాని మోదీ పిలుపు మేరకు వికసిత భారత్లో ప్రతి ఒక్కరూ భాగస్వామ్యం కావాలని సూచించారు. నేటి నుంచి డీడీ యాదగిరిలో కొత్త సంస్కరణలను అమలు చేయబోతున్నట్లు తెలిపారు. ఈ సందర్భంగా డీడీ యాదగిరి నూతన లోగోను ఎన్వి రమణ ఆవిష్కరించారు.
మన అందరికీ తెలుసు, ఇండిపెండెన్స్ డే అంటే అమరవీరులు, స్వాతంత్ర సమరయోధులు వాళ్ళు మనకి చూపించిన బాట, వాళ్ళ ప్రగాఢ విశ్వాసంతో, పోరాట ప్రతిమతో ప్ర వాళ్ళు ఇచ్చిన స్ఫూర్తి మనకి చాలా ఇంపార్టెంట్. అది అక్కడ ఆ క్వాలిటీస్ని మనం ముందు గుర్తుంచుకోవాలి అన్నది చాలా ఇంపార్టెంట్ పాయింట్. మనందరికీ తెలుసు, వాళ్ళంతా సమిష్టి కృషితోటి ముందుకు ఈ ఉద్యమాన్ని తీసుకువెళ్ళారు. సమిష్టి కృషి అనేది మన ఆఫీసుకి కూడా వర్తిస్తుంది.